మామిడి తాండ్రను రెండు రకాలుగా తయారు చేయొచ్చు. ఇది ఎండలో పెట్టి తయారు చేసిన mamidi tandra, అలాగే ఇది ఉడకపెట్టిన mamidi tandra, ఉడకపెట్టి తయారు చేసింది. ఇవి రెండు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. Let us start the video.
Welcome back to Dasara's kitchen. నేను సుజాత దాసరా.
ముందుగా మా మ్యాంగోస్ ఇలా క్లీన్ చేసేసుకుని మెత్తగా ఉన్న వాటిని తీసుకోవాలి. జ్యూస్ చేసుకుని ఆ గుజ్జు తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. ముందుగా మీకు ఉడకపెట్టిన mamidi tandra గురించి చూపిస్తున్నాను. ఒక హాఫ్ కప్పు షుగర్కి మూడు కప్పులు జ్యూస్ వేసుకుని ఈ విధంగా కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత దగ్గరుండి కదుపుతూ ఈ విధంగా కుక్ చేసుకోవాలి. తర్వాత నెయ్యి వేసుకున్న స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేసుకున్న ప్లేట్లోకి ఈ జ్యూస్ వేసేసుకోవాలి. ఈ ప్లేట్ తీసుకెళ్ళి ఎండొచ్చే ప్లేస్లో ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఎండబెట్టుకుంటే ఈ తాండ్ర రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఆయిల్ రాసుకుని ఇది ఎండలో పెట్టే mamidi tandra చూపిస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి చేతులతోటి. ఒక లేయర్ వేసుకున్న తర్వాత ఎండలో పెట్టుకోవాలి. ఈ విధంగా ఎండొచ్చే ప్లేస్లో బాల్కనీలో పెట్టాను. ఈ రెండు కూడా ఇలా తీసి ఇది ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ వేసుకోవాలి. ఒకటేమో ఉడకపెట్టి తయారు చేసింది, ఇది ఒక రోజులో అయిపోతుంది. ఇది మాత్రం రోజు ఇలా ఒక్కొక్క మ్యాంగో తీసుకుని జ్యూస్ చేసుకుని టూ లేయర్స్లా వేసుకోవాలి. అంటే ఫస్ట్ మార్నింగ్ టైం ఒక లేయర్, అది ఎండిపోయిన తర్వాత మళ్ళీ చూసుకొని మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఒక లేయర్ అలా వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ఎండపెట్టి ఇది ఉడకబెట్టింది కట్ చేసి ఇది కట్ చేసేస్తున్నాను. దీనికైతే పొరల్లా రావు, జస్ట్ ఒకటే లేయర్ వస్తుంది. ఎండలో పెట్టి తయారు చేసిన mamidi tandra మాత్రం లేయర్స్ లేయర్స్ లాగా వస్తుంది. ఎందుకంటే డైలీ ఒక రెండు లేయర్లు వేస్తాం కాబట్టి ఈ విధంగా ప్రతిరోజు క్రమం తప్పకుండా ఒక టెన్ డేస్ పాటు ఇలా తయారు చేసుకుంటే మనకి ఎంత థిక్నెస్ కావాలనుకుంటే అన్ని లేయర్స్ వేసుకోవచ్చు. ఈ ప్లేట్ చిన్న ప్లేట్ కాబట్టి జస్ట్ ఒక మ్యాంగో అయితే సరిపోయేది నాకు. దాన్నే రెండు లేయర్స్ కింద మార్నింగ్ మార్నింగ్ ఒక లేయర్ వేసేదాన్ని, ఎండిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ ఇంకో లేయర్ వేసుకోవాలి ఆఫ్టర్నూన్. ఈ విధంగా చూసుకుని బాగా ఎండిన తర్వాత చేతికి అంటుకోకుండా ఉంటే వేసుకోవడమే. మనకి ఎండను బట్టి ఎన్ని లేయర్లు అంటే అన్ని లేయర్లు వేసుకోవచ్చు ఒక్క రోజులోనే. ఈ విధంగా మనకి ఎక్కువ లేయర్స్ వేసుకునే కొలది తాండ్ర థిక్నెస్ పెరుగుతుంది. అదేవిధంగా పొరలు పొరలుగా కూడా వస్తుంది. దీనికి షుగర్ కూడా వేసుకో అవసరం లేదు, ఇంట్లో తయారు చేస్తున్నాం కాబట్టి షుగర్ కానీ బెల్లం కానీ ఎటువంటి స్వీట్నర్ కలప అవసరం లేదు. మంచిగా ఫ్రెష్ మ్యాంగోస్ తీసుకుని రోజుకి ఒకటి కానీ రెండు కానీ మ్యాంగోస్ అయితే సరిపోతాయి. ఈ విధంగానే నేను తయారు చేశాను. నేను మీకు ఈ video three four days shoot చేసే పెట్టాను. కానీ నేనైతే మాత్రం టెన్ డేస్ మార్నింగ్ ఈవినింగ్ మానకుండా బాగా ఎండగా ఉన్న రోజుల్లో ఇలా వేసేదాన్ని. ఒకరోజు ఒక్కోసారి వర్షం అది పడి పడి మధ్యలో ఆగిపోయినా ఏం పర్వాలేదు, బాగా ఎండ వచ్చినప్పుడు వేసుకోవచ్చు. అయినా ఈ సీజన్లో చాలా మంచి ఎండలు బాగా ఎక్కువగా ఉండడం వల్ల నాకు టెన్ డేస్లో easy అయిపోయింది. టెన్ డేస్లో నేను ట్వంటీ లేయర్స్ వేశాను. అందుకని చూడండి ఎంత థిక్గా ఎంత బాగా వచ్చిందో, లేయర్స్ లేయర్స్గా భలే వచ్చింది అనమాట. ఎంత థిక్గా వచ్చిందో కరెక్ట్గా టెన్ డేస్ తర్వాత మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవడమే మనకు నచ్చిన షేప్లో. నేను ఫస్ట్ ఇలా పొడవుగా కట్ చేసి తర్వాత చిన్న చిన్న ముక్కల్లా కట్ చేశాను. ఇది లేయర్స్ లేయర్స్తో చాలా బాగుంటుంది. అది కూడా బాగానే ఉంది. ఉడకబెట్టింది మాత్రం ఒకటే లేయర్ అనమాట. ఇది చూసారా ఎంత థిక్గా వచ్చిందో. నిజంగా బయట మామిడి తాండ్ర కన్నా హెల్దీ, ఇంట్లో చాలా easy కూడా తయారు చేయడం. నేను ఫస్ట్ టైం తయారు చేసిన బాగా వచ్చింది, అందుకే మీకు వీడియో షూట్ చేసి పెడుతున్నాను. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఇది మన ఇంట్లో తయారు చేసుకుంటేనే వస్తుంది. షుగర్ బయట అయితే మనకు షుగర్తో చేసినవి ప్లస్ ఇంత ఫ్రెష్ ఫ్రూట్స్తో తయారు చేయరు బయట. డయాబెటీస్ ఉన్నవారు అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ విధంగా తయారు చేసుకుంటే ఒకటి రెండు పీసులు తీసుకున్నా ఏమి షుగర్ అది పెరగదు. అందుకని ఈ విధంగా షుగర్లెస్ ఈ పద్ధతిలో తయారు చేసుకోండి. Thank you.